అందరికీ నమస్తే అండి. నేను వచ్చేసి మామిడికాయ ముక్కలైతే ఇలా కొలతలతోటి చూపిస్తున్నాను. ఈ డబ్బాతోటి నాకు వచ్చేసి 16 డబ్బాలు అయ్యాయి అన్నమాట. అంటే 4కి ఒకటైతే పోసుకుంటున్నానండి. ప్రతి ఒక్కటి కూడా నేను కొలతలతోటి చూపిస్తాను. నేను వచ్చేసి కారము, ఉప్పు ఇవన్నీ కూడా మనకి ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లి పొట్టు తీసుకున్నవి ఇవి వచ్చేసేమో పొట్టుతోటి మిక్స్ చేసుకున్నాయి అన్నమాట. నేను వచ్చేసి ఏఎస్ బ్రాండ్ అయితే నేను నువ్వుల నూనె అయితే తీసుకుంటున్నానండి. ఇది ఎప్పుడు మేము ఈ నువ్వుల నూనె వాడతాం అన్నమాట. నువ్వుల పప్పు నూనె అన్నమాట. మీరు కావాలి అనుకున్న వాళ్ళు వేరుశనగ నూనె వాడుకోవచ్చండి. లేదు అంటే మనము వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు. నేను వాడే అయితే ఇవేనండి. ఈ కొలతలతోటి, పూర్తి కొలతలతోటి చూపిస్తాను నేను. కారం వచ్చేసి ఈ డబ్బాతోటే 4 కారం పోసుకుంటున్నాను. 2 అయితే ఉప్పు పోస్తున్నాను, ఒకటేమో ఆవపిండి పోస్తున్నాను. ఆవపిండి అనేది చాలామంది ఏం చేస్తారంటే, కొంతమంది ఏమో చాలా ఆవపిండి పోసుకుంటారండి. అదే ఇప్పుడు నేను చెప్పినట్లు మేమైతే ఆవపిండి బాగానే పోస్తాము. మెంతిపిండి వచ్చేసి చేదుగా ఉంటుంది కాబట్టి చాలా వరకు తక్కువగానే పోసుకుంటారు. నేనైతే ఆవపిండి వచ్చేసి ఒకటి పోసుకుంటున్నాను, మెంతిపిండి వచ్చేసి అర పోసుకుంటున్నాను. మీరు ఆవపిండి తగ్గించి కూడా పోసుకోవచ్చు. ఆవపిండి వచ్చేసి అర పోసుకోవచ్చు, మెంతిపిండి వచ్చేసి ఇంకా మనకి పావు కంటే తక్కువే పోసుకోవచ్చు. అది ఎవరెవరి ప్రాంతాలను బట్టి వాళ్ళు పోసుకుంటారు. ఈ డబ్బాతో 16 ముక్కలు అయినాయండి. 4 అయితే కారం పోసుకుంటున్నాను. కొలతలతోటి చూపిస్తాను. 2 ఉప్పు పోసుకుంటున్నాను. ఈ డబ్బాతో 2 ఉప్పు.
4 కారము, 2 ఉప్పు, ఒకటి వచ్చేసి నేను ఆవపిండి పోసుకుంటున్నాను. మీరు తక్కువగా పోసుకునే వాళ్ళు తక్కువ పోసుకోండి. నేను అర వచ్చి మెంతిపిండి పోసుకుంటున్నాను. 1 స్పూను పసుపు. ఇవన్నీ కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను పొట్టుతో పాటు పాయల్ని మిక్సీ పట్టుకున్నానండి. ఇలా అచ్చి పచ్చిగా పట్టుకోవాలి. తర్వాత పొట్టు తీసిన పాయలు, తర్వాత ఇవి పచ్చళ్ళలో వేసుకుందాం పైన. ఇప్పుడు ఇది కూడా మిక్స్ చేసుకోవాలి. మంచిగా అన్నం కూర కలుపుకున్నట్లు ఈ పచ్చళ్ళు అన్నీ కూడా మనకి ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ముక్కలు తీసుకొని ఇలా చేతులతోటి ఇట్లా వేసుకొని ఎక్కువ మొత్తంలో పచ్చడి కదండి, మీకు ఇది ఇలా చూపిస్తున్నాను. మీరు తక్కువ అయినా కానీ ఒకటికి అంటే ముక్కలు వచ్చేసి 4 అయితే ఒకటైతే కారం పోసుకోండి, అరైతే ఉప్పు పోసుకోండి, పావంతేమో ఆవపిండి పోసుకోండి, ఇంకా తక్కువ మెంతిపిండి పోసుకోండి. మనకి వెల్లుల్లి అనేది ఫ్లేవర్ కోసం మనం తినేదాన్ని బట్టి, పాయలు తినేదాన్ని బట్టి అవి కొలతలు ఏమి ఉండవు, టేస్ట్ కొద్ది పోసుకోవడం ఎల్లిపాయలు అనేవి. ఉప్పు ఎందులో, పసుపు ఎందులోనైనా జస్ట్ కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది ఫార్మాలిటీ కోసం. వేసుకున్న తర్వాత నేను వచ్చేసి నువ్వుల నూనె అయితే పోసుకుంటున్నానండి. కాస్త పోసుకోవాలి, సరిపోతుంది. మళ్ళీ కలిపిన తర్వాత మళ్ళీ కాస్త పోస్తాను, పైన పోస్తాను మిగతాది.
మూడో రోజు కలుపుకొని ఆయిల్ ఇంకా పడుతుంది. నేనైతే ఇప్పుడు ఈ ఒక్క ప్యాకెట్ వేసాను. ఈరోజు మూడో రోజు పచ్చడి పొజిషన్ ఎట్లుందో చూసి ఉప్పు కారాలు ఒకసారి అయితే పచ్చడి మొత్తం కలిపేసుకొని ఎందులో స్టోర్ చేసుకోవాలో అందులోనైతే పచ్చడి పెట్టుకుంటాను. నేనైతే ఈ డబ్బాలు ఈ జాడీలో పెట్టేసుకుంటాను. మన దగ్గర ఇట్లాంటి ఏదైనా తెడ్డు ఉంటే తెడ్డుతోటి కలుపుకోవాలి, లేదు అంటే చేతినైతే యూజ్ చేసి మనం పచ్చడిని మొత్తం కూడా ఇలా కలుపుకొని ఈరోజు మాత్రం ఉప్పు కారము మనకి వచ్చేసి నూనె కూడా పట్టిద్దండి. ఇందులో ఇంకొంచెం నూనె పట్టిద్ది. ఉప్పు కారము నూనె చూసుకొని మూడో రోజు కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే మొదటి రోజే అన్నీ కూడా కొలతల ప్రకారం పోసుకున్నాను కాబట్టి నాకు నూనె అయితే పడుతుంది. కానీ అయితే బాగానే ఉన్నాయండి. కొంచెం నూనె అయితే పడుతుంది, నూనె పోస్తాను. మూడో రోజు కలిపిన తర్వాత ఉప్పు కారాలు చూసుకోవాలంటే కొంచెం వైట్ రైస్ గిన్నెలో పెట్టుకొని కలుపుకొని టేస్ట్ చేస్తే మనకి ఉప్పు కారాలు అనేవి సమపాళంగా తెలుస్తాయి. మంచిగా ఇట్లా చేతులతో కలుపుతుంటే కలుస్తుంది. అందుకే నేను టబ్లో వేసి కలుపుతున్నా. ఇట్లా ఎక్కువ మొత్తంలో పెట్టుకున్నప్పుడు ఇట్లా తిప్పలే ఉంటాయండి. కొంచెం అయితే చక్కగా వేసుకోవచ్చు, కానీ పెద్ద మొత్తంలో పెట్టినప్పుడు కొంచెం ఈ కష్టాలు తప్పవు. పచ్చడి అంటేనే పెద్ద పని. చేతికి ఉంగరాలు ఏమీ లేకుండా పచ్చడిని ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇది జాడీలో కానీ లేదంటే ఏదన్నా ఒక డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు. ఓకే అండి, అన్నీ బాగానే ఉన్నాయి పచ్చళ్ళు. సంవత్సరం అంతా నిలవ ఉండేది జాడీలో పెట్టుకున్నా నిలవ ఉంటుంది. లేదు అంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకునే ప్లేస్ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకున్నా కానీ ఇప్పుడు 2-3 నెలలు వాడుకునేది బయట పెట్టుకోండి, సంవత్సరం అంతా వాడుకునేది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే ఇలాంటి డీమార్ట్కి వెళ్ళి ఒక 3-4 డబ్బాలలోనైతే పెట్టుకున్నా అని చెప్పేసి ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఇలా చూస్తే నూనె సరిపోయినట్లు అనిపించకపోవచ్చు. మనకు ఒక గంట 2 గంటలు ఆగితే నూనె ఊరిద్దండి, దాన్ని బట్టి నూనె కలుపుకోవాలి. ఇప్పుడైతే నాకు అన్నీ సరిపోయాయి అసలు, ఉప్పు కారము నూనె కొంచెం ఎల్తి పెట్టుకోవాలి, నూనె ఊరిద్ది కాబట్టి మనకి ఈ మాత్రం ఖాళీ ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిల్లోనైతే నేను కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటానండి. చూడండి, జాడీలో వచ్చేసి ఇలా పెట్టుకున్నాను. జాడీకి ఎక్కడ మనకి కొంచెం కూడా నూనె మరకలు అలాంటి ఆయిల్ ఏమీ కారం లేకుండా నీట్గా తూడ్చేసుకొని ఇందులోనైతే నాకు నూనె సరిపోతుందండి. ఇందాక మీకు చూపించాను కదా, అలానే అన్నిట్లల్లో కూడా కొంచెం పైదాకా ఆయిల్ ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ పోసుకోవాలన్నమాట. నాకు ఆ కొలతలతోటి పెట్టాను కాబట్టి నాకు అన్ని ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయి. పచ్చడి కూడా బాగుందండి. మా అత్తగారు మా వారు టేస్ట్ చేసి కూడా అన్నీ బాగున్నాయి, ఇంకేం అవసరం లేదు విజయ అన్నారు. ఇంకా ఎల్లిపాయలు కూడా వేసుకుందాం అనుకున్నా కానీ ఇంకా వెల్లిపాయలు కూడా నాకు కేజీ దాకా పోసాను కదా, మిక్సీ పట్టాను కొన్ని కొన్ని ఏమో పొట్టు తీసి వేసాను, అవి సరిపోయాయి అన్నమాట.
జాడీకైతే మనము ఇలా మూత పెట్టేసుకొని ఏదన్నా ఒక క్లాత్ తీసుకొని ఇలా కట్టేసి పెట్టుకోవటం వల్ల జాడీ మీద డస్ట్ అనేది పడకుండా ఉంటుందండి. ఇది పాతకాలం పద్ధతి అన్నమాట. మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఇలా చేసేవాళ్ళు. ఇంకా ఇవైతే నేను మూతలు పెట్టేసుకొని చూసారు కదా, ఇంకా ఇలా నేను ప్లాస్టిక్ డబ్బాలలోనైతే స్టోర్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి అమెజాన్లోనైతే ఉన్నాయండి. మనకి ఇంకొకటి డీమార్ట్లో ఉన్నాయి. నేను వచ్చేసి డీమార్ట్లో తీసుకున్నాను. ఇవి చిన్నవి వచ్చేసేమో 4 కేజీలన్నర అనమాట. పెద్దవి వచ్చేసేమో 5 లీటర్లన్నర, 5.5 ఇవి, 4.5 ఇవి అనమాట. దీనికి దానికి వచ్చేసి కొంచెం కేజీ తేడాతోటైతే ఇలాంటివి. ఇవి పెద్ద ఏమో 2 తీసుకున్నాను, కొంచెం చిన్నవి 2 తీసుకున్నాను. సైడ్ నుంచి కూడా చూపిస్తాను చూడండి, ఈ డబ్బాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇంకా ఇవి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమేనండి. కావాల్సింది కొంచెం అంత మనకి గాజు కంటైనర్లో పెట్టేసుకొని, ఇది ఒక్కటి బయట ఉంటుంది, ఇవి 4 కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇప్పుడు వాడుకునేది ఒక్కటి బయట పెడతానండి. ఇందులో అదైతే ఫస్ట్ తినేస్తాము, తర్వాత ఇంకా ఇవన్నమాట. చూడండి, ఇలా 2 పెద్దవి అనమాట. మనకి డబ్బాలు వచ్చేసి 2 పెద్దవి, రెండేమో చిన్నవి అనమాట. ఇలా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని చెప్పేసి ఇలా స్టోర్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, జాడీలో కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా నేను జాడీలో పెట్టుకున్నాను. నేను పెట్టిన పచ్చడి ఇంత అయ్యిందండి. నేను కొంచెం ఎక్కువ మొత్తంలోనే పెట్టుకున్నాను. ఇప్పుడేమో ఇది యూజ్ చేయటానికి డైలీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి 4 కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది అయిపోయిన తర్వాత కానీ ఇవి తీయము. ఇంకేమైనా కొంచెం బంధువులకు పెట్టాలన్నా చేయాలన్నా ఇంకా వీటిల్లో నుంచి తీసే ఇస్తాము. చూడండి, అంటే ఈ ఫస్ట్ టైం అండి నేను ఇంత పచ్చడి పెట్టడము. ఎప్పుడూ కూడా కొంచెమే పచ్చడి పెట్టేదాన్ని, ఒక 5 కాయలు, 3 కాయలు, 2 కాయలు పెట్టేదాన్ని. ఈసారి మాత్రం 55 కాయలు పచ్చడి పెట్టాను అనమాట. నాకు 55 కాయల పచ్చడి వచ్చేసి ఇంత క్వాంటిటీ అయితే వచ్చిందండి. ఒకసారి దూరం నుంచి కూడా చూపిస్తాను. పచ్చడి కూడా టేస్ట్ బాగానే ఉందండి, ఎందుకంటే రైస్లో కూడా కలిపి పెట్టాను కదా, మా అత్తగారికి మా వారికి టేస్ట్ చేసి అన్నీ సరిపోయాయి విజయ్, ఇంకేం అవసరం లేదని అయితే అన్నారు. చూసారు కదండి, నా వీడియో అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.